వీరమల్లి వెంకటరావు గారిని, ములగాల బాపిరాజు గారిని, అడప వెంకటేశ్వరరావు గారిని, అడప పెద్దబాబు గారిని, ఆకుల గణేష్ గారిని, అడప సాయి గారిని, గంటా శ్రీను గారిని, మట్ట నర్సయ్య గారిని, గుండ్రా లక్ష్మణరావు గారిని, సత్యన సామేలు గారిని, పిట్టా ఏడుకొండ గారిని, విప్పత్తి జీవన్ రావు గారిని, పంగిడి కాంతారావు గారిని, బంటుమిల్లి కొండయ్య గారిని, సత్యన నాగరాజు గారిని, ప్రతి ఒక్కరిని కూడా గారిని, అడప శ్రీనివాస్ గారిని, అడప దానయ్య గారు 11వ వార్డు, అడప మహేష్ గారిని, వెలుగుల హనుమంత్ గారిని, అడప పానకం గారిని, అడప బుజ్జి గారిని, అడప చిట్టి గారిని, అడప మాణిక్యాలరావు గారిని, చిక్కల రామ సత్యనారాయణ గారిని, అడప చలపతి గారిని, అడప వాసు గారిని, అడప చంద్రశ్రీని గారిని, అడప నరసింహమూర్తి గారిని, గోపిరెడ్డి వెంకన్న గారిని, అడ్డగర్ల శ్రీనివాస్ గారిని, అడప లక్ష్మీనారాయణ గారిని, అడప రాజు గారిని, అడప సత్యనారాయణ గారిని, బొరిగ రాజు గారిని, మొవ్వల రాజు గారిని, విపత్తు చంద్రశేఖర్ ఎక్స్ వైస్ మనం సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. ఆయన కండువా వేయాల్సిందిగా మన ప్రీతమ నాయకులు బొత్స శ్రీనివాస్ గారిని కోరడం జరుగుతుంది. అదేవిధంగా పులపర్తి సత్యనారాయణ గారిని, అడప వెంకట్రావు గారిని, కూడవేలు వెంకన్న గారిని, అనిచెట్టి వెంకటరత్నం గారిని, అడ్డగర్ల వాసు గారిని, యేసు గారిని, తోట అప్పులు గారిని.
ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే బ్లాక్ మెయిల్ చేసి ఇది ఒక కేజీఎఫ్ లా చేశాడనమాట. మీరు ఎంత లోతైనా తవ్వుకోండి, నాకు డబ్బులు కప్పం కట్టండి, నెలకింత ఇవ్వండి, లేకపోతే మీ మిషన్ సీజ్ చేస్తా, ఇదివరకు మీరు తవ్వినన్నింటికి కూడా మీకు డబ్బులు వసూలు చేస్తానని చెప్పి బ్లాక్ మెయిల్ చేసి రౌడీజం చేసిన వ్యక్తి కొట్టు సత్యనారాయణ. ఇవాళ దండగల గ్రామంలో 4 ఎకరాల భూమి ఉంటే తాడేపల్లి పురపాలక సంఘానికి కంపోస్ట్ యార్డ్ ఇచ్చారు. ఇస్తే ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా మాకు ఆ ఇళ్ల స్థలాలకు ఇప్పించండి, మాకు దాన్ని కంపోస్ట్ యార్డ్ చేస్తే ప్రాంతం పాడైపోతుందని అభ్యక్షం చెప్పారు. సరే, ప్రజల కోరిక మన్నించవలసిన అవసరం ఉంది. ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులు పక్కన పెట్టి దాన్ని అలా వదిలి తాడేపల్లి ఊళ్ళోనే మనం అరేంజ్ చేసిన సందర్భం మీకు తెలియజేస్తా ఉన్నాం. అక్కడ 4 ఎకరాల్లో గ్రామం చూస్తే మొన్న పెద్ద పెద్ద గోతులు కనపడుతున్నాయి. ఏంట్రా బాబు అంటే ఆ రోజేమో మమ్మల్ని మీరు తవ్వొద్దన్నారు, కనీసం దాంట్లో ఏం పోయొద్దన్నారు, ఇవన్నీ మొత్తం తవ్వేశారంటే ఇక్కడున్న గ్రావెల్ అంతా తీసుకెళ్లి తాడేపల్లి రోడ్లు కొన్ని పోయించుకుని ఫ్రీగా లారీతో తోలించి మిషన్ ఫ్రీగా వాడి ఆ బిల్లులు దాదాపుగా ఒక 7 కోట్లు 6 కోట్ల బిల్లులు కొట్టు సత్యనారాయణ గారు తీసుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి మరి మిషన్లు ఖాళీగా రావు కాబట్టి వీళ్ళు కూడా లారీలకి మిషన్లకి ఏం చేశారంటే మరి ఆయన డబ్బులు ఇచ్చినప్పుడు మరి వీళ్ళకి కూడా రావాలి కాబట్టి మిగతా గ్రావెల్ వీళ్ళు అమ్మేసుకున్నారు. ఇది ఎవరి డబ్బులు? ఇది ప్రజల డబ్బులు కాదా? ఈ బ్లాక్ మెయిలింగ్ కరెక్టేనా? ఈ గ్రామంలో గ్రావెల్ వెళ్తే ఈ గ్రామం అభివృద్ధి చెందడానికి 10% డబ్బులు ఇవ్వాల్సిందే. ఎవరైనా సరే మీరు అమ్ముకొని 10% వేసి ఇక్కడ ప్రజలకి దుమ్ముతో చనిపోతూ ఉన్నారు, డస్ట్ అలర్జీలు వస్తున్నాయి, కళ్ళు జబ్బులు వస్తున్నాయి ఆరుగొలను గ్రామంలో. ఎవడో పట్టించుకోడు. నేను ఎమ్మెల్యేని, నేను వస్తే అందరూ నోరు మూసి కూర్చోవాలి. మిమ్మల్ని ఎన్నుకున్నదే ప్రజలకు సేవ చేయడానికి తప్ప మా మీద తొక్కడానికి కాదనే విషయాన్ని మీరు తెలుసుకోండి. ముందు ఎమ్మెల్యే అయితే ఏంటి మనకి, మనం అందరూ వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడలేం కాబట్టి 2 లక్షల మంది జనం, 56 గ్రామాలు, 35 వార్డులు కలిసి మనల్ని గెలిపిస్తే మన జనం నెత్తి మీద ఎక్కి తొక్కుతాం న్యాయమే అని అడుగుతూ ఉన్నా. సరే, మిషన్లు, లారీలు ఈ ప్రాంతంలో దాని మీద బతుకుతూ ఉంటారు, తప్పు కాదు, వ్యాపారం చేసుకోవచ్చు. మన గ్రామంలో సొత్తు మనం అమ్ముకుంటాం, మనం తింటే ఇబ్బంది లేదు. రాజకీయ నాయకులు తినవలసిన అవసరం ఏంటి? అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా సరే, ఒక సర్పంచ్ చెప్పినా, ఒక ప్రజాప్రతినిధులు చెప్పినా పట్టించుకోరు. దానికి ఎమ్మెల్యే గారు ఒత్తాసు పలుకుతారు. మీరు ఎవరో ఆ వైపు కూడా కళ్ళెత్తి చూడకండి, లారీలు పడిపోయినా పర్లేదు, మనుషులు చచ్చిపోయినా పర్లేదు, 100 అడుగులు కాదు 2000 అడుగులు తవ్వుకోనని మీ సొమ్మేం పోయిందని అడుగుతూ ఉన్నారు. ఎవరు సొమ్ము పోతే, ఎవడైనా ప్రాణం పోతే మీరు ఏమైనా తిరిగిస్తారా? ఓ 10,000 ఇచ్చి ఫోటో తీయించుకుంటాం, ఆ కుటుంబానికి ఏమవుతుందని అడుగుతా ఉన్నా. అసలు అలాంటి జరగకుండా ఏదైతే రూల్ ప్రకారం మనం ఎంతైతే తవ్వుకోవచ్చు అంత తవ్వుకోవచ్చు, సొంత భూములు తప్పులేదు. తవ్విన దాంట్లో కూడా మైనింగ్ బయటకు అమ్ముతున్నాం మనం. అమ్మిన దాంట్లో 10% గ్రామ అభివృద్ధికి ఇస్తే ఎన్ని కోట్లు వస్తుంది, గ్రామం ఏమవుతుందో మీరు ఆలోచించేయండి. నేను లాస్ట్ ఎలక్షన్ వచ్చినప్పుడు కూడా ఇక్కడ చెప్తే మేము లారీ వాళ్ళు బ్లాక్ మెయిల్ చేస్తున్నామంట. నేనేం బ్లాక్ మెయిల్ లేదు, ఈ ఊళ్ళో ఎవరైనా అడగొచ్చు. నేను చెప్తున్నా, మీరు రాజకీయ నాయకులు లంచాలు ఇవ్వకండి, మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోమని చెప్తున్నా. వ్యాపారం మానేమని నేనేం చెప్పలేదు. నేను ఎవరిని మిషన్లు ఉన్న వాళ్ళు బెదిరించలేదు, ఎప్పుడు మిషన్లు కూడా వాడుకోలేదు. అలాగని ఎవరికైనా డబ్బులు ఇచ్చి పని చేయించుకున్నాం తప్ప ఎవరి దగ్గర మనం ఏం వాడుకోలేదు వస్తున్నాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయ నాయకులు ఉంటే మనం ఇంకా why not 175 మేమే నెగ్గేస్తాం, ఎలా నెగ్గుతారు? మన వెంకన్న గారు చెప్పారు, నాకు మందుకు 1000 రూపాయలు అవుతుందని. అదే మందుకు 205, 205 లేదా 255. ఇప్పుడు ఆయన 1000 అవుతుందంటే సామాన్యుడు కూడా మందు తాగుతాడు. ఎందుకు తాగుతాడు? లారీ తోలిన డ్రైవరు, ట్రాక్టర్ తోలిన డ్రైవరు, బస్తా మోసి కూలియో, లేకపోతే ఇంకో కష్టజీవి ఏం చేస్తాడంటే, ఇది పూర్వం నుంచి అలవాటు ఉంది, మనం మాన్పించలేము. ఇది తాగుబోతున్నాను నేను అంటలా, తాగుడు అలవాటు ఉంటది, తప్పులేదు. కానీ జగన్మోహన్ రెడ్డి కనిపెట్టాడు, మనం ఏదైతే నవరత్న
అలా హలో, ఇప్పుడు ఈ ఆరుగొల్లో జరిగిన మీటింగ్ ఏంటంటే తోటగోపి గారి నాయకత్వంలో జరుగుతుందండి మీటింగ్. ఎలా అంటే ఆయన కొత్తూరు కూడా వెళ్ళకుండా ఆరుగొల్లో బస చేశారు అప్పలరాజు గారి ఇంటికాడ. ఎందుకంటే.
జై జనసేన. రామాంజనేయులు గారిని, ఉప్పు వీరన్న గారిని, ఒంటూరి నరసింహమూర్తి గారిని, గోపిరెడ్డి చిన్నా గారిని, ఆకుల ధనలక్ష్మణరావు గారిని, అదేవిధంగా ఉప్పు శ్రీనివాసరావు గారిని, ములగాల మణికంఠ గారిని, పసుపులేటి నాగు గారిని, ప్రతి ఒక్కరిని కూడా మరి సాదర స్వాగతం పలుకుతూ మీరందరూ 2024 అసెంబ్లీ ఎలక్షన్ లో ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకుని ఏదైతే మన ఉమ్మడి అభ్యర్థి శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారిని అఖండ మెజార్టీతో మరి మనం నెగ్గించుకోవడం ద్వారా ఏదైతే అసెంబ్లీలో మన మంత్రివర్గ రోజు పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి జగమంతా జనసేన కుటుంబంలో జాయిన్ అవుతున్నటువంటి ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతూ ముందుగా తిరుమల శ్రీనివాస్ గారిని, అదేవిధంగా మరి బాదం సూర్యచంద్రరావు గారిని, అదేవిధంగా గోపిశెట్టి రమేష్ గారిని, అదేవిధంగా మైలవరపు గోవింద్ గారిని, అదేవిధంగా ఆకుల గంగయ్య గారిని, అదేవిధంగా గోపిశెట్టి సూరిబాబు గారిని, గోపిశెట్టి ధనరాజు గారిని, ఎర్రంశెట్టి వెంకటేష్ గారిని, గొడవెల్లి రామాంజనేయులు గారిని, మైలవరపు నాగేశ్వరరావు గారిని, అడప అంటే నిజంగా మరి జనసేన పార్టీ ఇవాళ జగమంత కుటుంబంతో జనసేన పార్టీ ఇవాళ రాష్ట్రంలోనే మరి ప్రతి నియోజకవర్గంలో కూడా నీతి నిజాయితీ ప్రజాసేవే లక్ష్యంగా ఉండే ప్రతి వ్యక్తి కూడా ఎంచుకునే ఏకైక లక్ష్యం ఒక్క జనసేన మాత్రమే. మరి అటువంటి పార్టీలో సాదరంగా మన అడప అప్పలరాజు గారి ఆధ్వర్యంలో సుమారు 100 మంది జాయిన్ అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా జనసేన కుటుంబం నుంచి సాదర స్వాగతం పలుకుతూ, మరి ఈ రోజున అధికార పక్షంలో చాలా గ్రామాల్లో మరి బూత్ ఏజెంట్లు కూడా దొరకలేని పరిస్థితుల్లో మన నియోజకవర్గంలో మరి జాయినింగ్ జరుగుతున్నాయంటే దానికి ముఖ్య కారణం మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు మాత్రమే. ఎందుకంటే అభినవ దానకర్ణుడిగా మరి మన గత 5 సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నాం. 2019లో కొన్ని అనివార్య కారణాలతో మరి ఓటమి చెందినప్పటికీ కూడా విశ్రాంతి లేకుండా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రజల్లో ఉంటే ప్రజలతో మమేకమైతూ మరి ఏదైతే సేవే పరమావధిగా ఎక్కడైతే ఆపదలో ఉన్నారో ప్రతి ఒక్కరిని ఆదుకుంటూ మరి ముందుకెళ్తూ మరి ఈ రోజున నియోజకవర్గంలో మరి ఇంత అభివృద్ధి ప్రదాతగా ఉన్నటువంటి మన బొలిశెట్టి శ్రీనివాస్ గారిని చూసి మరి ఈ పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి జనం ఎక్కువగా ఉన్నారు కాబట్టి మన కోవిడ్ టైం నుంచి మనం చూస్తా ఉన్నాం. మరి ఆయన చేసిన సేవ మన నియోజకవర్గంలో ప్రతి గడప గడపకి కూడా ప్రతి ఇంటికి వెళ్ళిన పరిస్థితి. అటువంటి వ్యక్తిని మనం 2024లో అఖండ మెజార్టీతో మన జిల్లాలోనే కాదు మన రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో ఆయన నెగ్గించుకోవడం ద్వారా మనం అసెంబ్లీలో మన నియోజకవర్గం యొక్క సమస్యల మీద పోరాటం చేస్తూ మరి ఏదైతే మనం కూడా ఆయన మంచి పోర్ట్ఫోలియోలో అంటే మంచి మంత్రివర్యులుగా కూడా మనం ఎన్నుకునే పరిస్థితి ఉంది కాబట్టి.